వృషభ రాశి వారికి ఆగస్టు ఒకటి రెండు మూడు తేదీలలో ఒక ఊహించని వ్యక్తి అనేవారు మీకు ప్రవేశించబోతున్నారు. ఎస్ అనే అక్షరంతో వారితో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. మీకు ఎంతో అదృష్టం అనేది రాసిపెట్టి ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటపడిందండి. ఎంతో ఇన్ఫర్మేషన్ని సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వృషభ రాశి వారి గురించి వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల అవి తీరి ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరి యొక్క మంచితనం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఎదుటి వారు హాని చేసినప్పటికీ కూడాను, ఎదుటి వారు అవకాశానికి వాడుకుంటున్నప్పటికీ కూడాను, వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం వీరి దగ్గరికి వస్తున్నప్పటికీ కూడాను, వీరు వారికి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు సహాయం అని చెప్పి మళ్ళీ వీరి దగ్గరికి వచ్చారు అంటే గతం తాలూకా వారు చేసిన మోసాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోయి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. అలా అని చెప్పి వృషభ రాశి వారు పిచ్చివారా, తెలివి లేని వారా అని చెప్పి అనుకుంటే నిజంగా చాలా పొరపాటే. వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు, మంచి మాటకారి కూడా. వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక పని చేసే దగ్గర కానీ, లేదంటే ఏదన్నా ఉద్యోగాలు చేసే దగ్గర కానీ వీరి యొక్క మాట తీరుతోటి ఎదుటి వారితో ఈజీగా, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, ఆ వ్యాపారానికి తగ్గట్లుగా మనుషుల్ని రాబట్టుకోవాలి అంటే వీరి యొక్క మాట తీరుతోటి చాలా సునాయాసంగా మనుషులని రాబట్టుకుంటారనమాట. అంతటి తెలివి అనేది వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సక్రమంగా వీరి జీవన శైలి కొనసాగుతున్నప్పటికీ కూడాను వీరి జీవితంలో కష్టాలు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడాను కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మీద వేసుకొని ఆ యొక్క కుటుంబం కోసం ఒక రూపాయి సంపాదించి కుటుంబానికి పెట్టడానికి కానివ్వండి, లేదా ఇప్పుడు పెళ్ళైన తరువాత కుటుంబం కోసం ఎక్కువగా శ్రమిస్తూ ఎప్పుడూ కూడా చిన్నప్పుడైనా కానీ, లేదంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత అయినా కానీ, లేకపోతే వీరికి చనిపోయేంత వరకు కూడాను ఎవరి తోడు వీరికి ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. తోడు ఉండదు అంటే కనుక ఒక రూపాయి సహాయం చేయడానికి, నేను చెప్పేది ఇక్కడ ఒక రూపాయి మేము ఉన్నామయ్యా నీకెందుకు, నువ్వు పది రూపాయలు సంపాదించుకో, ఈ పది రూపాయలకు తోడు మేము ఒక ఐదు రూపాయలు వేస్తాం కదా, పిల్లలకి ఎలాగోలా గడిచిపోయిద్ది, మేము ఉన్నాం మీకు సహాయం చేస్తాం కదా, మా తోడు ఉంది కదా, నువ్వు దేనికి టెన్షన్ పడకు, నువ్వు దేనికి ఆతృత పడకు, మేము మీ వెన్నంటే ఉంటాము అని చెప్పి ఇలా ధైర్యాన్నిచ్చే తోడు, ఓదార్పునిచ్చే తోడు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఆదుకునే తోడు ఎవ్వరూ ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు తినే ప్రతి మెతుకు కూడా వీరు సంపాదించుకునే రూపాయే అయి ఉంటుంది. వీరి కుటుంబం పోషణ కూడా జరుగుతుంది అంటే వీరి కష్టార్జితం, వీరి యొక్క రెక్కల కష్టం మాత్రమే అయి ఉంటుందన్నమాట. ఎవ్వరి సహాయ సహకారాలు అనేవి వీరి జీవితంలో ఉండవు. వీరి సొమ్ము తిన్నవారు చాలామంది ఉంటారు. వీరి సొమ్ము ఎప్పుడు పెడతారా, వీరిని ఎలా వాడుకుందామా, వీరిని ఎలా అవసరానికి ఉపయోగించుకుందామా, ఇలా ఆలోచించేవారే తప్ప వీరికి సహాయం అని చెప్పి వీరు ఒక అడుగు ముందుకు వేసి చేయి చాపి అడిగితే, లేదు అబ్బా మా దగ్గర ఎక్కడి నుంచి వస్తుంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా, మా కష్టాలు మేము పడుతున్నాం కదా, ఇలా అంటారే తప్ప వీరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటివారు సహాయం చేయడానికి ముందుండరనమాట. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా ప్రత్యేకించి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇప్పటికైనా గ్రహించండి, మీ జాగ్రత్తలో మీరుండండి. ఎవరు మీతో మంచిగా ఉంటున్నారు, ఎవరు మీతో అవసరానికి మాత్రమే పలుకుతున్నారు, అవసరానికి మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నారు, ఎవరు మీతో పరిచయం పెంచుకొని మీతోటి అంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్లైనా కానివ్వండి, మీరు ఉద్యోగం చేసే దగ్గరైనా కానివ్వండి, లేదా మీ యొక్క కుటుంబ జీవితాలు మీ బంధువుల విషయంలోనైనా కానివ్వండి, మీతో కేవలం అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే మాట్లాడుతున్నారు అంటే కనుక అటువంటి వారిని ఇప్పటికైనా కట్ చేయండి. ఎందుకంటే వారి వల్ల మీరు ఏ లబ్ధి పొందేది ఉండదు, ఏ లాభం మీరు వాళ్ళు వారి వల్ల చూసేది ఉండదు. మీ వల్ల వారు లాభాలు పొందడం, నలుగురిలో విలువని పొందడం, నలుగురిలో ఒక పేరుని తెచ్చుకోవడం, ఇలా తెలివిగా వారు చేస్తున్నారే తప్ప మిమ్మల్ని పిచ్చి వాళ్ళు చేస్తున్నారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకొని వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచితేనే మంచిది అన్న విషయాన్ని అయితే మీరు వందకి వంద శాతం గుర్తుంచుకోండి. ఇక మీ యొక్క జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారనమాట. ఈ కొత్త వ్యక్తి వల్ల లాభాలు జరుగుతాయా, నష్టాలు జరుగుతాయా అన్న మాటకి వస్తే ఈ కొత్త వ్యక్తి వల్ల మీకు అన్ని ఇబ్బందులు ఏవి ఉండవండి. కాకపోతే మీ యొక్క జీవన శైలిని పరిశీలించి మీకు కొన్ని సలహాలు ఇస్తారనమాట. ఈ యొక్క సలహాలు అనేవి మీరు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. ఎందుకంటే ఇది ఏదైనా కానీ మీరు స్వతహాగా ఆలోచించుకోవాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, మీరు ఒక వ్యక్తి ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి మీకు అంతకుముందు తెలుసా, లేదా ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయ్యారా, వీరి యొక్క గుణగణాలు ఏంటి, వీరు మీ వీరు చెప్పే పని చేయడం వల్ల మీకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, వీరు చేసే పని చెయ్యి వీరు చేసే పని కరెక్టేనా, వీరు చెప్పే పని మనం ఎంతవరకు చేయవచ్చు, వీరిని ఎంతవరకు ఫాలో అవ్వచ్చు అనే దాన్ని బట్టి మీ యొక్క ఆలోచన ఆలోచించుకొని వారిని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో మనల్ని మనగా ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఒకటి కన్న తల్లిదండ్రి, రెండు కట్టుకున్న భార్య, లేదంటే కన్న బిడ్డలు కూడా స్వార్థంగానే ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కాబట్టి బయట వారిని నమ్మడం అనేది ఎంత మూర్ఖత్వం అనిపించుకుంటుందో ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. మనం నాశనం అయిపోతున్నాము అంటే చూసి సంతోషపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి ఒక రూపాయి రావడం లేదు అని అంటే చూసి ఆనందపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఏదన్నా జబ్బుతోటి బాధపడుతున్నామంటే వీడికి సరిగ్గా తిక్క కుదిరింది అని చెప్పి అనుకునే వాళ్ళ సమాజంలో, అంటే ఆ మధ్య ఆ జనాల మధ్య మనం జీవిస్తున్నాం. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అనే విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఎస్ అనే అక్షరం వారితో జరగబోయేది ఏంటి అంటే కనుక, మీ జీవితంలో ఎస్ అనే అక్షరం చాలా ప్రధానమైన పాత్రని పోషిస్తుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మాట మీరు వినవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను, ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదండి, కానీ మీ జీవితంలో ప్రవేశించిన ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారితో మీరు ఎటువంటి నష్టాలు పొందరు. పొందితే లాభాలే తప్ప నష్టాలు అనేవి ఉండవన్నమాట. మీ జీవితంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్గానైనా కానీ, లేదా మీ యొక్క తోబుట్టువులైనా కానీ, లేదంటే మీ బిడ్డలైనా కానీ, లేదంటే ఇంకెవరైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్నవారు పరిచయం అయితే వారితో మీ యొక్క జీవన శైలి చాలా అందంగా ఉంటుంది. వారి వల్ల మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి జరగవు. ఇక వారు ఇచ్చే సలహాలు మీరు పాటించడం వల్ల మీరు జీవితంలో ఖచ్చితంగా ప్రథమ స్థాయిలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారి మీ జీవితంలో వారు ప్రవేశించిన తరువాత, వారు ప్రవేశించక ముందు చాలా రకాలైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అవి మంచి మార్పుల చెడ్డ మార్పుల అన్న విషయానికి వస్తే వందకి వంద శాతం మంచి మార్పులే అయి ఉంటాయి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు అనే మాటని మాత్రం గుర్తుంచుకోండి. మీరేమంత పిచ్చివాళ్ళు కాదు, అంత చిన్నపిల్లలు కాదు. మీకు మంచి చెడు తేడా మీకు తెలుసు కాబట్టి, అంచనా వేయగల శక్తి ఎదుటి వారిని మీ దగ్గర ఉంది కాబట్టి దాన్ని బట్టి మీరు ముందడుగు వేస్తే మీకు చాలా చాలా కలిసి వస్తుంది. ఎస్ అనే అక్షరం ఉన్న వారిని తెలివిగా మీరు ఉపయోగించుకోగలిగితే మీకు అంతా కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో అంటే ఆగస్టు ఒకటి రెండు మూడు తారీఖులు కొత్త నెలలోకి అడుగు పెడుతున్నారు. ఈ యొక్క నెల అంతా కూడా మీకు చెప్పుకోవాలి అంటే చాలా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా బిజినెస్లు చేసే వారికైనా కానీ లాభాలు అనేవి ఆశించినంతగా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారాలు చేసి ఎదుటివారు వస్తే కానీ మాకు ఓ వ్యాపారాలు జరగవు అని అనుకున్న వారికి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కొంచెం కష్టపడండి, కొంచెం తెలివితేటలు బయట పెట్టే సమయం మీకు ఇది. మీకున్న తెలివితేటలను బయట పెట్టండి. దానికి తగ్గట్లుగా మీరు వ్యాపారాన్ని తెలివిగా మలుచుకుంటే మాత్రం మీరు ఆశించినంత లాభాలు అనేవి ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని చేదు అనుభవాలు అనేవి మీ యొక్క భార్యాభర్తల మధ్య జరిగినప్పటికీ కూడాను ఇప్పుడున్న ప్రస్తుత రోజులలో ఒకరినొకరు అర్థం చేసుకొని కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెంచుకొని మీ యొక్క జీవన శైలిని కొంచెం మీకు అనుగుణంగా మార్చుకున్నారు కాబట్టి మీకు వ్యాపారంలో చెప్ అంటే సారీ మీ యొక్క కుటుంబ జీవితంలో అంత తగాదాలు అన్ని గొడవలు అనేవి ఏవి ఉండవు. కాకపోతే ఈ వృషభ రాశి వారికి ఒక చిన్న వీక్నెస్ ఉంటుంది. అది చిన్నదని చెప్పాలో పెద్దదని చెప్పాలో వారి నిర్ణయానికి వదిలేస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారు మగవారు ఎవరైతే ఉన్నారో కొంచెం డ్రింకింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఇప్పుడున్న ఈ సమాజంలో, ఇప్పుడున్న ఈ యొక్క లైఫ్ స్టైల్లో, ఇప్పుడున్న ఈ జీవన శైలి మార్పులలో, ఇప్పుడున్న ఈ తిండి పొజిషన్లో ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ అనేది అంత మంచిది కాదు ఆరోగ్యానికి. కాస్త ఆలోచించుకొని డ్రింకింగ్ అలవాటుని చిన్నగా మార్చుకోండి. దీనివల్లే మీకు కుటుంబంలో కలహాలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ని కాస్త మార్చుకునే ప్రయత్నం కొంచెం గట్టిగానే చేయండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా బంగారు బాట వేస్తుంది, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా ఈ వృషభ రాశి చెందిన వారు కష్టపడాలి, కష్టే ఫలి. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే చూడంగానే ఏదైనా కానీ కనిపెట్టేస్తారు. కొంతమంది ఏంటంటే ఒకటికి పదిసార్లు చదివితేనే అది వస్తుంది. ఈ వృషభ రాశి వారు కూడా ఆ జాతికి చెందిన వాళ్ళే అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కష్టపడండి. మీ మీ యొక్క రాశి ప్రకారం కానీ మీ యొక్క జాతక ప్రకారం కానీ కష్టే ఫలి అన్న మాట మీకు బాగా వర్తిస్తుంది. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు వస్తుందన్నమాట. కాబట్టి విద్యార్థులు కాస్త దృష్టిని చదువు మీద మళ్లించి కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ మార్కులతోటే మీరు విజయాన్ని సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగానే కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అద్భుతంగా అన్న మాట వాడటం కంటే కూడా కొంచెం వాళ్ళకి కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి ఈ ఆగస్ట్ నెలలో. కాబట్టి మీకు అంటే వంద రూపాయలు వస్తాయి అని అనుకున్న దగ్గర మీకు ఒక యా యాభై రూపాయలు లేదంటే ఒక అరవై రూపాయలు వస్తాయి. అంతకు మించి ఎక్కువ లాభాలు అనేవి ఆశించకూడదు అను అనుకోవడమే బెటర్ అనమాట. అంటే ఆశించినా కూడా ఆశ నిరాశ అయిపోతుంది తప్ప ఉపయోగం అనేది ఉండదనమాట. కాబట్టి కొంచెం ఉన్న డబ్బుని పొదుపు చేసుకోండి, పొదుపు చేసుకునే అలవాటు చేసుకోండి. ఈ యొక్క పొదుపు అనేది మిమ్మల్ని కష్ట సమయాల్లో ఆదుకుంటుంది అన్న విషయాన్ని అయితే మీరు వందకి వంద శాతం గుర్తుంచుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే తల్లిదండ్రుల పరంగా కానీ సంతాన పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహం విషయానికి వస్తే ఎవరికైతే వివాహం జరగడం లేదు అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి వివాహ గడియలైతే ఖచ్చితంగా వస్తాయి. వివాహం కోసం చూస్తున్న వాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా మంచి సంబంధాలు అనేవి వచ్చే అవకాశం అయితే వందకి వంద శాతం ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ వృషభ రాశి వారిపైన నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క నరదిష్టి వల్లే కొన్ని అంటే ఎలా చెప్పాలంటే కొంచెం మానసికంగా సంతోషం లేకుండా ఉండడం, కొంచెం నిద్ర సరిగ్గా లేకుండా ఉండడం, చేస్తున్న పనిలో కాస్త అలసటగా అనిపించడం, సరిగ్గా పని చేయాలి అని చెప్పి అనిపించకపోవడం, కొంచెం డ్రింకింగ్ వైపు మగవారికి మనసు లాగుతూ ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకున్న నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవాలి అనుకుంటే ప్రతి అమావాస్యకైనా కానీ లేకపోతే ప్రతి ఆదివారం అయినా కానీ ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. వీలైనంత వరకు కూడాను ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండండి, లేదా కుదిరిన వారమైనా వెళ్ళండి. శివుడికి ఒక్కసారైనా అభిషేకం చేయించుకోండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీ యొక్క కులదైవానికి కూడా ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి పాలు పొంగించి పొంగళ్ళు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీ జీవితంలో చాలా అంటే చాలా గొప్ప మార్పులు అనేవి కలుగుతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారికి, కులదైవానికి ఖచ్చితంగా మీరు పొంగలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు బాగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అర్థమైంది కదండి? మరి ఈ వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా కింద హైప్ అని కనిపిస్తుంది, హైప్ చేసి కింద పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల కూడా వీడియో అనేది కొంచెం రీచ్ అయ్యి వృషభ రాశి వారికి చేరుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.